Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన రాజమహేంద్రవరం నగరంలో ఎక్కడ ఏది నిరుపయోగంగా ఉన్నా, ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నా అటు నాయకులకు, అధికారులకు, ప్రజలకు తెలియజేసే ఉద్దేశంతో ప్రారంభించబడినదే మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం. ఇక విషయానికొస్తే మన నగరపాలక సంస్థ వారు చేస్తున్న ఎన్నో ఘనకార్యాలను మీ ముందుకు తీసుకొచ్చిన మేము ఈరోజు మరో అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇక్కడ కామన్గా ఉండే పాయింట్ ఏంటంటే ఆరంభ శూరత్వము. ఇక విషయానికి వచ్చేసరికి 2 సంవత్సరాల క్రితం ఎంతో ఆర్భాటంగా ఎన్నో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రారంభించిన ఆధునిక జంతువు వధశాల. దీని ఉద్దేశం ఏంటంటే రాజమహేంద్రవరం నగరంలో మాంసప్రియుల కోసం మేక లేదా గొర్రె తదితర జంతువులను వైద్యుల పర్యవేక్షణలో వధించి ఆ యొక్క మాంసాన్ని ప్రజలకు సప్లై చేసే ఉద్దేశం. ఇది ఆవరోడ్డులో పురాతనంగా ఉండి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో దీన్ని తీసుకుని ఎన్నో వ్యయప్రయాసాలకు వచ్చి నూతనంగా నిర్మాణం చేశారు. అత్యాధునిక సౌకర్యాలతో నిర్మించాం. ఇక ప్రజలకు ఎటువంటి అనారోగ్యం కలగకుండా చాలా నీట్గా, మంచిగా, ఎటువంటి అసౌకర్యాలు అటు ప్రజలకు కానీ లేకపోతే అన్ని విధాల ఇటు వ్యాపారస్తులు కానీ ఇబ్బంది లేకుండా చేశామని ఎన్నో గొప్పలు చెప్పి ఒక మంత్రి గారిచే దీన్ని ప్రారంభోత్సవం చేయించారు. చేయించిన తర్వాత ఏమనుకున్నారో ఏమో, కొన్నాళ్ళు బాగానే నడిచింది. తరువాత సడన్గా తాళం వేశారు. ఎందుకు తాళం వేశారయ్యా అంటే వర్షం వచ్చినప్పుడు నీళ్లు లోపలికి వచ్చాయట, అది కారణం. లోపలికి నీళ్లు వస్తే మొత్తం ఆ భవనాలన్నింటినీ, సామాగ్రిని యథాస్థితిగా వదిలేసి మళ్ళీ పాత చోటుకే వచ్చేశారు. దీనికి సుమారు దగ్గరగా కోటి రూపాయల వరకు ఖర్చు అయి ఉంటుందనేది ఒక అంచనా. అది కోటి రూపాయలైందో, కోటి 50 లక్షలైందో, 2 కోట్లయిందో వారికే తెలియాలి. ఎందుకంటే అంచనా వ్యయం కానీ దానికి సంబంధించిన వివరాలు కానీ వాళ్ళు ఎప్పుడూ బయట పెట్టరు కాబట్టి. అయితే ఇదంతా బానే ఉంది, కానీ ఇంత ఖర్చు పెట్టి కట్టిన ఈ యొక్క నిర్మాణాన్ని ఇలా గాలి కొదిలేయడం ఏంటా అని చెప్పేసి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరు కట్టమన్నారు? అత్యాధునిక యంత్ర సామాగ్రి కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇన్ని చేసిన తర్వాత దీన్ని వదిలేశారు. ఇక ఎవరూ లేకపోతే పరిస్థితి మామూలుగా అసాంఘిక కార్యకలాపాలకు సుమారుగా అడ్డాగా ఈ ప్రాంతం మారిందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ వాళ్ళ ప్రారంభించే నాటికున్న సామాగ్రి ఉందో లేదో, అది దొడ్డిదారిన దాని పనిది చూసుకుందో, కాళ్ళొచ్చి రెక్కలొచ్చి వెళ్ళిపోయిందేమో తెలియదు. కానీ చాలా వరకు తలుపులు గడియలు తీసేసి ఉండడం గమనార్హం.
ఇక్కడ ప్రాంగణం అంతా కూడా పిచ్చి మొక్కలతో సుమారుగా శిథిలావస్థకు చేరిన పరిస్థితి ఇక్కడ మనం డైరెక్ట్గా చూడొచ్చు. ఇంత జరుగుతున్న మన నగరపాలక సంస్థ అధికారులకు చీమ కుట్టినట్టయినా లేదు. కారణం ఏంటంటే వాళ్ళ జేబులో సొమ్ము ఖర్చు పెడితే ఆ యొక్క బాధ అనేది వాళ్ళకి తెలుస్తుంది. కానీ ప్రజల సొమ్మేగా, ప్రజలు ఎలా పోతే మాకేంటి అని దృఢ నిశ్చయంతో ఉన్నారు. పైగా పాత కబేళా ఉపయోగించడం వల్ల అక్కడ వీళ్ళకు కూడా సౌకర్యంగా ఉంటుందట. ఎందుకని సరైన వసతులు లేని కారణంగా అధికారులు అక్కడ రావడం కానీ చెకింగ్ చేయడం కానీ ఏమీ ఉండదు. ఇక్కడైతే అన్ని డిపార్ట్మెంట్స్ అంటే దానికి సంబంధించిన ఏవేవి కేటాయించిన డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరూ ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కసారి బోరుని చూడండి, ఖాళీగా ఉంది, అంటే ఆల్రెడీ పాడైపోయినట్టే సమాచారం. ఇలా మొత్తం బిల్డింగ్ అంతా కూడా శిథిలావస్థకు చేరిపోయింది. అందులో యంత్ర సామాగ్రి కూడా తుప్పు పట్టిన పరిస్థితికి వచ్చేసాయి. మరి దీన్ని అడిగే నాయకులు ఎక్కడున్నారయ్యా అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రజల యొక్క సొమ్మును ఇంత దారుణంగా వృధా చేస్తున్న నగరపాలక సంస్థ అధికారులకు ఎప్పటికైనా సరే సద్బుద్ధిని ఆ భగవంతుడు ప్రసాదించి ప్రజల క్షేమం కోరేలా చేయాలని ప్రజలు కోరుతున్నారు.